Welcome to Venkataswamy creations. మనం ఈ వీడియోలో పీర్ల పండుగ సందర్భంగా, సవార్ల పండుగ సందర్భంగా సవారినైతే నేను సవారి యొక్క పటం కలర్ఫుల్గా దించడానికైతే ప్రయత్నిస్తాను. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ సింబల్ నొక్కండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారానైతే అందుతుంది. అలాగే కామెంట్ కూడా చేయండి.
సవారి యొక్క పటం, సవారి ఎట్లా దించాలనో ఈ వీడియోలో మీకు చూపెడుతున్నా. అది గుండు, సవారి గుండు. సవారి గుండు అయితే ఇట్లుంటుంది. మరి గొడుగు సవారి తప్పు కూడా పోతుంది ఒక్కోసారి. దాన్ని మనం నీట్గా మళ్ళీ చేసుకోవాలి. ఒక్కోసారి మంచిగా కూడా రాదు, తుడిపేసుకొని చేసుకుంటూ ఉండాలి, అప్పుడు మంచిగా వస్తుంది. ఇది గొడుగు. ఇట్లనైతే గొలకలు ఉంటాయి, ఆ గొలకలు దించుకోవాలి. చిలుకలు, గొడుగుకు చిలుకలు ఉంటాయి, చిలుకలు దించాలి. ఇటు పక్క రెండు, ఇటు పక్క రెండు, నాలుగు చిలుకలు ఉంటాయి, అవి దించుకోవాలి. సోవ ఇట్లనైతే మళ్ళీ తప్పు పోయింది. అంటే అక్కడ ఎలా ఉందో ఇక్కడ కూడా అలా సేమ్ వచ్చేటట్టు అయితే వేసుకోవాలి, అప్పుడే మంచిగా వస్తుంది. ఎన్నిసార్లు తుడిపేసింది ఏం కాదు, మళ్ళీ మళ్ళీ వేసుకుంటూ పోవాలి. అయితున్నప్పుడు మనం వేసేది అందంగా కనిపిస్తుంది మీకు. ఇట్లా మంచిగానైతే వేసుకుంటూ పోవాలి. ఇది గొడుగు కొద్దిగా డార్క్ చేసేస్తా, ఎందుకంటే మళ్ళీ కనిపించాలి కదా. బ్యాక్గ్రౌండ్ వైట్ అయ్యి ఇది వైట్ అంటే కనిపించదు కనుక కొద్దిగా డార్క్ చేసేస్తున్నా, అంటే కొంచెం ఒత్తు ఒత్తేస్తున్నా అన్నట్టు. ఇది సవారి గొడుగు. ఇది మళ్ళీ సవారి గుండు. ఇది కళ్ళు, అంటే కొందరు మొక్కుకుంటారు, అసంటోళ్ళు అయితే వెండితోటి కళ్ళు కూడా వేపిస్తారు. ఒక్కొక్కరు ఒక్కొక్క తీరు ఉంటుంది, ఒక్కొక్క రకం ఉంటుంది, వాళ్ళ ఇష్టం. ఇక ఇట్లా ఒకటి మాల, మాలనైతే వేస్తున్నా నేను. ఇట్లా అవుట్లైన్ అయితే గీసేస్తా. ఫస్ట్ అవుట్లైన్ గీసేస్తేనే మనకు కరెక్ట్గా ఎటు ఏమి ఎట్లా ఏ సైజు ఉంటే మంచిగా వస్తుంది అనేది తెలుస్తుంది. ఒక్కసారి అయితే మొత్తం నేను అవుట్లైన్ గీసేయాలనుకున్నాను. ఇలా అవుట్లైన్ గీసేసుకోవాలి మొత్తం ఒకసారి. ఒక్కసారి గీసేస్తేనే మనకు ఎక్కడ దుడ్డు వస్తున్నది, పక్కగా వస్తున్నది అనేది తెలుస్తుంది. అట్లాగే మనం మొత్తం ఇట్లా అవుట్లైన్ అయితే మామూలుగా వేసేస్తున్నా. మా ఊళ్ళో ఎట్లుంటుంది సవారి అట్లనైతే దించుతా నేను. ఎందుకంటే ఒక్కొక్క ఊళ్ళో ఒక్కొక్క రకంగా కడతారు సవారిని. మా ఊళ్ళో ఎట్లా కడతారో అట్లనైతే నేను వేస్తున్నా. మా ఊళ్ళో సవారి ఎట్లా కడతారో అట్లా వేస్తున్నా. ఇది ఎల్లో పెన్సిల్ అంటే నిమ్మకాయ, నిమ్మకాయల దండ కూడా వేస్తారు సవారికి. అది ఇది మళ్ళీ కొద్దిగా దాన్ని గ్రీన్ తోటి షేడింగ్ ఇస్తున్నా. అంటే నిమ్మకాయలు కొంచెం గ్రీను ఎల్లో మిక్స్ అయి ఉంటాయి కదా అట్లా అన్నట్టు. మరి అక్కడక్కడ కొద్దిగా ఆకులు అట్లనైతే వేస్తున్నా. అట్లా వేసినప్పుడే కదా నిమ్మకాయలు మనకు మంచిగా అందంగా కనిపిస్తాయి. అట్లా వేసేసిన. మళ్ళీ పెన్సిల్ది కనిపించకుండా దాన్ని ఒకసారి తుడిచి తుడిచేసిన. ఇది దండ, పూల దండ. అంటే పువ్వులతోటి చేసింది దండ కాదు, రెడీమేడ్ దొరుకుతాయి కదా షాపులల్లో అవి లబ్బరి ఇట్లా కుచ్చులు కుచ్చులు వస్తాయి. అసంటి మాలను అసంటి మాల ఇది. అక్కడక్కడనైతే పింక్ తోటి వేస్తున్నా. మళ్ళీ దాంట్లో కొద్దిగా డార్క్ మిక్స్ చేసుడు కానీ రెడ్ పెన్సిల్ తోటి కొంచెం అక్కడక్కడ ఇట్లా ఒత్తేస్తున్నా అన్నట్టు డార్క్ వేస్తున్నా రెడ్ తోటి. అయితే నా మాల అనేది మంచిగా కనిపిస్తుంది. ఇది ఎల్లో అంటే మాల కొద్దిగా కలర్ కలర్లు ఉంటాయి కదా. మళ్ళీ ఇట్లా కింద రౌండ్ ఇట్లా ఒక గంట లెక్క వస్తుంది కదా కుచ్చు, అట్లా కుచ్చు అన్నట్టు. ఇది ఆరెంజ్ పెన్సిల్ తోటి ఇట్లా కొద్దిగా షేడింగ్ అయితే ఇస్తున్నా. అంటే ఇట్లా పూసలు పూసలు ఉంటాయి కదా అట్లా. ఇది dark pencil blue blue dark అక్కడక్కడనైతే ఇచ్చేస్తున్నా. అయితేనే మనకు అది దండగా అనేది కరెక్ట్గా అనిపిస్తుంది.
ఇట్లా వేసుకోవాలి. వేసిన తర్వాత ఇది మళ్ళా నోట్లు ఉంటాయి కదా, పది రూపాయల నోట్లు, ఇరవై రూపాయల నోట్లు, యాభై రూపాయల నోట్లు, కొందరైతే వంద రూపాయల నోట్లు, ఇంకొందరైతే ఐదు వందల రూపాయల నోట్లతోటి మాలేస్తారు సవాళ్ళకు. అయితే నేను వేసేది ఇది ఇరవై రూపాయల నోట్లు. అంటే ఇరవై రూపాయల నోట్లు కొద్దిగా గ్రీన్ కలర్లో వస్తాయి కదా, గ్రీన్ ఎల్లో మిక్స్ చేసినట్టు అట్లా వస్తాయి కదా. నేను ఇరవై రూపాయల నోట్లది దండనైతే వేస్తున్నా. అంటే ఇట్లా అది బట్ట రిబ్బెన ఉంటుంది కదా, ఆ రిబ్బెనకు నోట్లు పెట్టి పిన్నులు కొట్టి దాన్ని దండ లెక్క వేస్తారు సవాళ్ళకు. అది అన్నట్టు ఇది. అందుకు ఇట్లా వేస్తున్నా నేను. ఇవి మొత్తం ఇరవై రూపాయల నోట్లు అట్లా వేస్తున్నా. మరి దానికి నోట్లు ఇట్లా లోపల ఇట్లా రౌండ్ ఉంటుంది, వైట్ వైట్గా ఉంటుంది. మళ్ళీ అందులో గాంధీ తాత బొమ్మ ఉంటుంది. మరి నోట్లు కొత్త నోటు ఒక్కొక్కటి మడత పెట్టినట్టు, ఒక్కొక్కటి ఇట్లా అంగినట్టు, ఇట్లా రకరకాలుగానైతే వేసేస్తున్నా నేను. అయితే అప్పుడే కదా అది కరెక్ట్గా అనిపిస్తాయి, అట్లనైతే వేసేస్తున్నా. మళ్ళీ అది రిబ్బెన రిబ్బెన కూడా గ్రీన్ కలర్తో వేసేస్తున్నా నేను. రిబ్బెన ఉంటుంది కదా అది, అది కూడా గ్రీన్ కలర్ది వేసేస్తున్నా. ఆ రిబ్బెనకే నోట్లు పెట్టి పిన్నులు కొట్టేస్తారు అట్లా అన్నట్టు. అందుకే అట్లా వేసేస్తున్నా. అట్లనైతే వేసేసుకోవాలి, అప్పుడే మంచిగా కనిపిస్తుంది. ఇంకా రిబ్బెన మళ్ళీ దాన్ని కొద్దిగా డార్క్ చేస్తున్నా రిబ్బెనని. అంటే ఇట్లా ముడతలు ముడతలు ఉన్నట్టు రిబ్బెన కూడా ఒక్క తిరుగు ఒకే కలర్లో ఇట్లా ఉండద్దు కదా. చీమ చీమని దొబ్బేయాలి. అన్నీ ఉంటాయి ఇక మనతోటి, అన్ని ప్రాణులు బతికేటి అన్నిట్లను మనం బతకనియ్యాలి. ఇట్లనైతే కొద్దిగా రిబ్బన్ వేసుకున్నా. మళ్ళీ అవి నోట్లకు ఇట్లా బార్డర్ ఉంటుంది వైట్ది, ఆ బార్డర్ వేసుకోవాలి. మళ్ళీ ఆ బార్డర్ వేస్తున్నా నేను ఇప్పుడు నోట్లకు. లాస్ట్లో ఒక బార్డర్ రాదా, బార్డర్ వస్తుంది కదా లైట్ కలర్లో, చిలక పచ్చ కలర్, ప్యారెట్ గ్రీన్, అది ఇట్లా లైట్గా వస్తుంది కదా అది అన్నట్టు అట్లా వేసుకోవాలి. అది వేస్తున్నా నేను ఇప్పుడు. అంటే నోట్ల నోట్ అనేది కరెక్ట్గా కనిపిస్తుంది అన్నట్టు. మరి దాంట్లో ఇట్లా గాంధీ తాత ఉన్నట్టు ఇలా రౌండ్ ఉన్నట్టు అట్లా కూడా వేసుకోవాలి. అంటే అంతే చిన్న దాంట్లో మనకు నోట్ అనేది ఇరవై రూపాయల నోటు చూసి అంటే కనిపించేట్టు అట్లా వేసుకోవాలి. అంటే అందులో ఏమి లేకపోని ఆ మాదిరిగానైతే కనిపించేటట్టు అయితే వేస్తున్నా నేను. మీరు కొద్దిగా జూమ్ చేసుకుంటే మీకు అది కనిపిస్తుంది నేను ఎట్లా వేస్తున్నా అనేది. అంటే ఇట్లా బార్డరు ఇట్లా రౌండ్ ఉన్నట్టు అండ్ ఇట్లా బొమ్మ ఉన్నట్టు అట్లనైతే వేసేసిన. మళ్ళీ ముఖం బట్ట అంటారు అది అన్నట్టు అక్కడక్కడ కనిపిస్తుంది. అట్లనైతే వేసేస్తున్నా నేను. మళ్ళీ మా ఊర్లో మొత్తం ఇంటింటికి అయితే దింపుతారు సవారిని. ఊరు మొత్తం దింపుతారు. ప్రతి ఇంటింటికి తీసుకుపోతారు సవారిని. తీసుకుపోతే కాళ్ళు కడుగుతారు ఎత్తుకున్న దానికి. మనం అంత లోపలికి పోవద్దు, ఎందుకంటే మన పర్పస్ అది కాదు. మనం డ్రాయింగ్ చేయడం వరకే మాట్లాడదాం, అంత లోపలికి అవసరం లేదు. మనం మాట్లాడేది ఓన్లీ ఇది డ్రాయింగ్ చేసే దాని గురించి మాట్లాడదాం, ఎందుకంటే అది పెద్దగా పోతుంది. ఇట్లా ముఖం బట్ట అది కూడా గ్రీన్ ఉన్నట్టు, దాంట్లో డిజైన్ ఉన్నట్టు ఇట్లా వేసేస్తున్నా. మళ్ళా సవారికి వడ్డానం ఉంటుంది, ఆ వడ్డానం కూడా వేసేస్తాం. అవన్నీ మనం మొత్తం పూర్తయిన తర్వాతనే మీకు కనిపిస్తాయి. అందుకోసం నేను ఇప్పుడైతే అక్కడక్కడనైతే వేసేసిన. ఇట్లా ప్లెయిన్గానే చేస్తున్న బట్టలు, సవారి బట్టలు. ఇప్పుడు సవారి బట్టలు ఇట్లా చూడండి, ఇప్పుడు మీకు కనిపిస్తుంది నోట్లు ఎట్లా వేసిన అనేది. ఇట్లా నోట్ల బార్డర్ ఇచ్చిన, బార్డర్ ఇచ్చి దాంట్లో లోపల కొద్దిగా ఇట్లా వైట్ వైట్ రౌండ్ ఉంటుంది కదా, అట్లా ఇచ్చిన అన్నట్టు. ఇట్లా కొంచెం జూమ్ చేస్తే మనకి ఏర్పడుతుంది. అంత ఏర్పడకుండా, ఎందుకంటే చిన్నగా వేస్తున్నాం కదా, దాంట్లో ఉన్నట్టయితే మనం చేసుకోవాలి. ఇట్లా ప్లెయిన్ వేసేస్తున్నా సవారి బట్టలు. కొందరు బట్టలు అంటారు, దస్తీలు అంటారు, శాలువాలు అంటారు, ఒక్కొక్కరు ఒక్కో రకంగా పిలుస్తారు. ఇట్లా మరి దాంట్లో డిజైన్ ఉన్నట్టు వేసుకోవాలి, చుక్కల డిజైన్. దానికి ఇట్లా బ్లాక్ తోటి ఇట్లా మళ్ళీ బట్టలకు ముడత ముడత ఉన్నట్టు అక్కడక్కడ ఇలా చెంకాయించినట్టు ఇట్లనైతే వేసుకోవాలి. కొద్దిగా నేను అక్కడక్కడ డార్క్ వేస్తున్న గ్రీన్ తోటి, అంటే ఇట్లా ముడత ఉన్నట్టు. అట్లా మళ్ళీ కొద్దిగా బ్లాక్ తోటి ఇంకా కొద్దిగా హైలైట్ చేస్తున్న దాన్ని ముడత వచ్చినట్టు. అట్లా వేసుకున్నప్పుడే కదా అది బట్ట అనేది మనకు కరెక్ట్గా అనిపిస్తుంది. ఇది బ్రౌన్ కలర్ అన్నట్టు ఒక బట్ట. ఇట్లా ఇది బార్డర్.
ఇట్లనైతే వేసుకోవాలి మనం, అయితేనే మనకు మంచిగా కనిపిస్తుంది. మా ఊరు సవారి ఎట్లా ఉంటుందో అట్లనే వేస్తున్నా నేను. ఎందుకంటే ఒక్కొక్క ఊళ్ళో ఒక్కొక్క తీరు కడతారు సవాళ్ళని. మా ఊళ్ళో ఎట్లా కడతారో అట్లనైతే నేను వేస్తున్నా, డ్రాయింగ్ చేస్తున్నా. ఇది గ్రీన్, మళ్ళీ ఇక్కడ ఒకటి కూడా గ్రీన్, రెండు శాలువాలు వేస్తున్నా ఇక్కడ. మీరు చూడాలా నేను వేసేటప్పుడు ఎట్లా వేస్తున్నా చూడాలా మీరు. ఇది లోపల ఉన్న బట్ట అన్నట్టు కొంచెం మనకు పైకి కనిపిస్తున్నట్టు వేసుకోవాలి. అంటే ఇది ముం పైన ఉన్న బట్ట మీద ఉన్న బట్ట ఉంటుంది కదా, అది కొద్దిగా పక్కకు జరగగానే లోపల ఉన్న బట్ట కనిపిస్తుంది. అట్లా వేసుకోవాలి, అప్పుడే కదా అది మనకు అందంగా కనిపిస్తుంది, అంటే ఉన్నది ఉన్నట్టు కనిపిస్తుంది. ఇట్లా కొద్దిగా మళ్ళీ దాంట్లో డిజైన్ డిజైన్ ఉన్నట్టు బట్టకు ఇట్లా డిజైన్ డిజైన్ ఉన్నట్టు వేసుకోవాలి. కొద్దిగా అక్కడక్కడనైతే బ్రౌన్ తోటి కొద్దిగా డార్క్ చేస్తున్నాను. అంటే మనకు మొత్తం మంచిగా కనిపించాలి కదా, కనిపించాలంటే కొద్దిగా డార్క్ డార్క్ వేసుకోవాలి. ఇది గ్రీన్ కలర్ ఇది అన్నట్టు, గ్రీన్ కలర్ శాలువా. అయితే ఇట్లా ముడతలు ముడతలు ఉన్నట్టు, మళ్ళీ ఇస్త్రీ చేసి ఇప్పుడే తీసినట్టు అట్లా దాన్ని కొంచెం హైలైట్గా వేయాలి. మళ్ళీ దాంట్లో సన్న సన్న లైనింగ్స్ ఉన్నట్టు, బట్ట లైనింగ్స్ అన్నట్టు అట్లా వేసుకోవాలి. ఇది ఒక గ్రీన్, ఇది ఒకటి శాలువా అన్నట్టు ఇట్లా ముడతలు ముడతలు ఉన్నట్టు అయితే వేసుకోవాలి. మరి దాన్ని కొద్దిగా డార్క్ వేస్తున్నా చూడండి బ్లాక్ తోటి. అంటే మనకు ముడత ఉన్నది అనేది కరెక్ట్ కనిపించాలి. కరెక్ట్ కనిపించాలంటే కొద్దిగా దాన్ని డార్క్ చేసుకోవాలి. డార్క్ వేసుకున్నప్పుడే కదా అది మనకు మంచిగా కనిపిస్తుంది. ఇట్లనైతే వేసుకోవాలి, అప్పుడే మనకు మంచిగా కనిపిస్తుంది. ఇది సవారి, మామూలు సవారి ఫుల్ లొల్లి లొల్లి నడుస్తుంది సవారి, ఫుల్ ఎంజాయ్ చేస్తారు. ఇది మళ్ళీ ఎల్లో ఎల్లో కలర్ తోటి, అంటే ఎల్లో ఒక శాలువా అన్నట్టు అది కూడా వేసేస్తున్నాను. అంటే మనం మంచిగా వేసినప్పుడే, నీట్గా వేసినప్పుడే అందంగా కనిపిస్తుంది. కొందరు అంటారు ఏం వేస్తారు అని, అరే మనకు దేవుడు ఇచ్చిండు కళ, మన కళ ఎటు పోగొడతాం. అంతనో ఇంతనో కళ నడుస్తున్నదంటే ఇప్పుడైతే లేకుంటే మొత్తం ఫ్లెక్సీలు అయినాయి, లేకుంటే మొత్తం ఎక్కడోళ్ళం అక్కడే బెస్ట్ గోడలు ఏవి ఉంటే అవి చేసేటోళ్ళం. ఇప్పుడు పని అంతా తక్కువ అయింది. నేను ఇట్లా సవారిని అయితే నేను గోడ మీద కూడా దించిన, ఆయిల్ పెయింట్ తోటి దించిన, అది కూడా సూపర్ మంచిగా వచ్చేసింది. ఇట్లా మరి చాలా డిజైన్ డిజైన్ ఉన్నట్టు అంటే ఇట్లా వేసుకుంటే మనకు రకరకాలుగా ఇవి దస్తీలు ఉన్నట్టు సవారికి రకరకాల బట్టలు ఉన్నట్టు అయితే కనిపిస్తుంది అన్నట్టు. అందుకోసం అయితే మనం వేసుకోవాలి. ఇంకా కొద్దిగా డార్క్ వేసుకున్న బ్లాక్ తోటి, ఎందుకంటే కనిపించాలి కదా మంచిగా, అందుకోసం అవతల డార్క్ డార్క్ ఇట్లా మళ్ళీ పువ్వులు వస్తాయి అన్నట్టు ఆడ మీదకి వెళ్ళి, అందుకోసం అది లోపల ఉన్నట్టు కొంచెం అట్లా వేసుకోవాలి. ఇది వైలెట్ వైలెట్ కలర్ పెన్సిల్ అంటే వైలెట్ కలర్ బట్ట అన్నట్టు, అగిడబ్బ కలర్ బట్ట ఇది. దాన్ని కూడా మనము ఇలా మంచిగా వేసుకోవాలి. ఇలా ప్లెయిన్ వేసుకున్నాక మనకు నచ్చినట్టు మళ్ళీ మనం అవిలని షేడింగ్ చేసుకోవాలి, ముడతలు వచ్చినట్టు డిజైన్లు వచ్చినట్టు అట్లా వేసుకున్నప్పుడే రకరకాల బట్టలు కట్టినట్టు మనకు కనిపిస్తుంది సవారి. ఇట్లా అక్కడక్కడ ముడత పడ్డట్టు ఇట్లా వేసుకుంటే మంచిగా కనిపిస్తుంది. అరే నిజంగా బట్టలే అన్నట్టు కనిపిస్తాయి. మామూలుగా వేసేస్తే సోగొట్టాయి అంత, అందుకోసం ఇట్లా మంచిగా వేసుకోవాలి, అప్పుడే మంచిగా కనిపిస్తుంది. ఇట్లా బ్లాక్ తోటి కొంచెం షేడింగ్ అనేది ఇస్తే ఇంకా హైలైట్గా కనిపిస్తాయి అన్నట్టు. ఏ బట్ట ఎక్కడ ఉన్నది, ఎక్కడెక్కడ ముడత వచ్చింది, ఎక్కడెక్కడ డిజైన్ ఉన్నది అన్నీ ఏర్పడుతాయి. ఇది కంకట్టు అంటే గుండు నుంచి ఇటు బయటకు ఉంటుంది అన్నట్టు, గుంటి లోపల నుంచి ఉంటుంది అది మొత్తం. దాన్ని పట్టుకొని సవారిని మొత్తం ఎగిరిస్తారు, ఆడిపిస్తారు అన్నట్టు. అంటే గుండు నుంచి పూర కింది దాకా ఉంటుంది అది బొంగు, కంక బొంగు అంటారు. ఇది పువ్వులు అన్నట్టు, కాగితం పువ్వులు పింక్ తోటి వేస్తున్నాను నేను, ఎందుకంటే పింక్ ఎక్కువ ఉంటుంది. సవారి పువ్వులని దొరుకుతాయి కదా, వీటికి పింక్ అంటే కిందికి ఊగులాటలకు పింక్ ఏ ఉంటాయి.
పింక్ పువ్వులు అట్లా వేసేసుకోవాలి. ఇక్కడ వడ్డానం ఉంటుంది, అందుకోసం నేను దాన్ని హైలైట్ చేసే కోసం దాన్ని కొంచెం డార్క్ చేసిన అన్నట్టు. మళ్ళీ పువ్వులకు మనకు కరెక్ట్గా పువ్వులు అనేటివి కనిపించాలి కాబట్టి కొద్దిగా రెడ్ పెన్సిల్ తోటి హైలైట్ చేస్తున్నా. అప్పుడే మనకు మంచిగా కనిపిస్తుంది పువ్వులు లెక్క. అట్లా వేసుకోవాలన్నట్టు. అట్లా వేసుకుంటేనే మంచిగా అందంగా కనిపిస్తాయి. సవారి పువ్వులు అంటారు వీటిని. అంటే కాగితాలతోటి తయారు చేస్తారు, పేపర్ తోటి. కలర్ పేపర్ ఉంటుంది కదా, కలర్ పేపర్ తోటి తయారు చేస్తారు. స్పెషల్గా సవాళ్ళ కోసమనే తయారు చేస్తారు వీటిని. ఇది మరి యాష్ కలర్ తోటి, అంటే వైట్ పువ్వులు వేస్తారు కదా మొత్తం సవారికి, ఆ వైట్ పువ్వులు ఇది యాష్ కలర్ తోటి అయితే వేస్తున్నాను. ఇట్లనైతే వేసుకోవాలి. అప్పుడే కదా మనకు సవారి అనేది కరెక్ట్గా అనిపిస్తుంది. మా ఊళ్ళో ఇట్లనే కడతారు కాబట్టి నేను ఇట్లనే వేస్తున్నాను. ఇంకా కొన్ని కొన్ని ఊళ్ళల్లో రకరకాలుగా కడతారు, ఎవరిష్టం వారిది అట్లా కట్టుకుంటారు. ఇక మనం మా ఊళ్ళో ఎట్లా కడతారో అట్లనైతే నేను వేస్తున్నా దీన్ని. అప్పుడే మనకు నాకు అప్పుడే కదా అది కరెక్ట్ లేదనేది తెలుస్తుంది. అట్లనైతే మంచిగా కాగితాల పువ్వులు, వైట్ పువ్వులే ఉంటాయి అవి. అయితే మనకు కనిపించదు, అందుకని నేను కొద్దిగా వీళ్ళని ఇట్లా వేస్తున్నా అన్నట్టు యాష్ కలర్ తోటి. అదే మనము ఆయిల్ పెయింట్ తోటి కానీ వాటర్ పెయింట్ తోటి కానీ వేస్తే ఇంకా హైలైట్గా సూపర్గా వేయచ్చు. అయినా మనం వీటితోటి కూడా ఈజీ, ఎందుకంటే చిన్నగా వేస్తున్నా కాబట్టి నేను అది మీకు అట్లా ఇంకా కూర తెలియకపోవచ్చు. చూడండి ఇప్పుడు ఎట్లా కొడుతుంది, మంచిగా సూపర్గా కనిపిస్తుంది. ఇట్లా వేసుకోవాలి. మళ్ళీ మనకు కరెక్ట్గా కనిపిస్తుంది బ్లాక్ తోటి ఎక్కడెక్కడ నీడ పడుతుంది, మనం ఎక్కడి నుంచి చూస్తే ఎట్లా కనిపిస్తాయి అనే దాన్ని బట్టి మనం అక్కడ నీడలు వేసుకోవాలి, షాడోలు. అంటే అవి వైట్ పువ్వులు కదా, మనకు పువ్వుల మాదిరిగా కనిపించాలంటే అక్కడక్కడ డార్క్ వేసుకోవాలి. అంటే దేని మీద నీడ ఎటు పడుతున్నది అనేది చూసుకొని వేసుకోవాలి, అప్పుడు మంచిగా కనిపిస్తాయి. అట్లనైతే వేస్తున్నా నేను. ఇట్లా వేసుకోవాలి. కొందరు అంటారు ఏం వేస్తావు ఇంటికాడ అంటారు, ఏం వేస్తావు ఓకే అదే వచ్చేదా పోయేదా అని. అరే మనకు భగవంతుడు కళ ఇచ్చిండు, మనం వేయకుంటే ఎట్లా? ఇప్పుడంటే మనకు పనులు లేవు కానీ ముందు ఫుల్ ఉండే. ఇప్పుడేమి ఫ్లెక్సీలు అచ్చుర్లా పని అంతా ఆగిపోయింది.
దాంతో ఇవన్నీ డ్రాయింగ్ పనులన్నీ వెనకకు పడ్డాయి. అదే ఇప్పుడు వేరే దేశాలలో పిచ్చి పిచ్చి గీతలు గీస్తలే, అవిటికి డిమాండ్. మన దేశంలో మాత్రం సూపర్ కళ ఉన్నది, కానీ ఉపయోగించుకోము మనం. అట్లా అట్లనే ఇక అదేమో అంటారు కదా, అట్లా చెట్టు మందు పనికిరాదు అన్నట్టు అట్లా ఉంటుంది ఇక కథ. ఇట్లా మళ్ళీ మనకు మీది పువ్వులు అటు ఇటు జరిగినాయి అనుకోండి, లోపట్ల మనకు చీకటి కనిపిస్తుంది. అసంటప్పుడు అది బ్లాక్ బ్లాక్ లెక్క వేసుకోవాలి. లోపల అక్కడక్కడ మనము చీకటి ఎక్కడెక్కడ కనిపిస్తుంది అనేది అది కూడా వేసుకోవాలి. అంటే ఉన్నది ఉన్నట్టు వేస్తేనే కదా మనకు కొంచెం విలువ వచ్చేది. అరే వీడు కరెక్ట్ వేస్తున్నాడు, మంచిగా వేస్తున్నాడు అని తెలుస్తుంది. అట్లా అన్నట్టు చూడండి, అది ముఖం బట్ట పువ్వులలోకి వెళ్ళి కనిపిస్తున్నట్టు చేసుకోవాలి. మరి నోట్లో మాల ఉన్నది కదా, ఆ మాల కొద్దిగా డార్క్ చేస్తున్నాయి, ఎందుకంటే ఇంకా కొంచెం మంచిగా కనిపిస్తుంది చూస్తారు కదా, అందుకోసమని అట్లా వేస్తున్నా నేను. మళ్ళీ వీటి నీడ పడుతుంది కదా పువ్వుల మీద, ఆ నీడ బ్లాక్ తోటి షాడో అయితే వేస్తున్నా. అంటే ఇట్లా వేస్తేనే కదా మనకు అది కొద్దిగా హైలైట్గా కనిపించేది, మంచిగా కనిపిస్తుంది అన్నట్టు. అట్లా ఇట్లా వేసుకుంటేనే మనకు అరే మస్తు వేసిండ్రా ఈడు అన్నట్టు ఉంటుంది. అట్లా మంచిగా వేసుకోవాలి. చెప్తున్నా కదా మీకు, అంటే అక్కడక్కడ పువ్వులు అటు ఇటు జరిగిపోతే లోపల మనకు చీకటిగా కనిపిస్తుంది కదా, అంటే అక్కడక్కడ ఇట్లా బ్లాక్ తోటి అయితే వేసేయాలి. అయితే అప్పుడు మంచిగా కనిపిస్తుంది. ఇట్లా ముఖం బట్ట కూడా లోపల ఉన్నది కనిపిస్తుంది అన్నట్టు, పువ్వులు అటు ఇటు జరిగి ఉంటాయి కదా, అట్లా కనిపిస్తుంది అన్నట్టు. ఇట్లనైతే వేసుకోవాలి మనం. ఇట్లా వేసుకున్నప్పుడే మంచిగా కనిపిస్తుంది సవారి. మా ఊళ్ళో ఇట్లనే కడతారు కాబట్టి నేను ఇట్లనే వేసిన. ఇది గొడుగు అయితే ఇది గొడుగు వైట్ అంటే మొత్తం ఎక్కువ శాతం వైట్ ఉంది కాబట్టి నేను బ్యాక్గ్రౌండ్ కొద్దిగా డార్క్ వేయాలనుకుంటున్నాను. అందుకోసమే ఈ బొమ్మ చుట్టూ మొత్తం ఈ పెన్సిల్ తోటి అయితే డార్క్ వేసేసి డార్క్ వేసేస్తా. అప్పుడే మనకు వైట్ అనేది హైలైట్గా కనిపిస్తుంది. అందుకోసం మొత్తం డార్క్ అయితే వేస్తున్నా నేను. అట్లా గొడుగు చూడండి ఇప్పుడు ఇట్లా సూపర్గా కనిపిస్తుంది. ఇట్లా ఇట్లా కనిపించడం కోసం అయితే నేను అట్లా మొత్తం డార్క్ వేసేస్తున్నా. అంటే సవారి చుట్టూ మొత్తం ఇట్లా డార్క్ వేస్తున్నా.
డార్క్ వేసినప్పుడే కదా మొత్తం మంచిగా కనిపిస్తుంది మనకు, అందుకోసం అట్లా వేస్తున్నా. ఇప్పుడు ఇప్పుడు చూడు ఎంత సోకు కొడుతున్నది. ఇంకా మంచిగా కనిపించడం కోసం అయితే స్కెచ్ తోటి అవుట్లైన్ ఇస్తున్నా. అంటే ఇంకా మంచిగా కనిపిస్తుంది మనకు. అంటే ఇట్లా హైలైట్గా కనిపిస్తుంది, ఎక్కడ వైట్ ఉంటే అక్కడ మంచిగా కనిపిస్తుంది. అందుకోసం బ్లాక్ స్కెచ్ తోటి అయితే వేస్తున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. అయితే అప్పుడే నాకు లైక్ చేసింది అనుకో మీకు ఇంకా నాకు ఉత్సాహం వస్తుంది. ఉత్సాహం వచ్చి ఇంకా కొంచెం ఇంకా వెరైటీ వెరైటీగా కూడా నేను ప్లాన్ చేసుకోవచ్చు అన్నట్టు. మళ్ళీ నవ్వే అక్షరాలు కూడా వేస్తున్నా కదా, అవి కూడా సూపర్గా, అంటే ఇంతవరకు అవి ఎవరు వేయలేదు, అసలు కూడా నేను చేస్తున్నా. అంటే మొత్తానికి కొత్తదనం అనేది ఉండాలని కొత్త కొత్తగా ఆలోచించి అయితే వేసి మీ ముందుకైతే వస్తున్నా నేను. అందుకోసం వీడియోలో అయితే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. కామెంట్ చేస్తే కూడా నాకు తెలిసిపోతుంది అంటే నేను ఎట్లా వేస్తున్నా, కరెక్ట్ వేస్తున్నానా లేదా అనేది. అంటే నేను సూపర్గా వేయటానికి ట్రై చేస్తున్నా. పూర్తి వీడియో చూసినందుకు ధన్యవాదాలు.